హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ నలభై తొమ్మిదవ సర్గము. అహల్య శాప విముక్తి. వృషణములను కోల్పోయిన ఇంద్రుడు దీనవదనుడై మహర్షులతోడను చారణులతోడను గూడియున్న అగ్ని మొదలగు దేవతలతో ఇట్లనెను: మహాత్ముడైన గౌతమునకు కోపం తెప్పించి ఆయన తపస్సును భంగపరిచితిని. ఆ విధంగా నేను దేవకార్యమును నెరవేర్తిని. గౌతమ మహాముని శాప కారణంగా నేను అఫలుడైతిని. అహల్య తన భర్తచే నిరాకరింపబడి ఆకారమును కోల్పోయెను. క్రుద్ధుడైన ఆ ముని మమ్ములను శపించుటచే ఆయన తన తపశ్శక్తి నష్టమయ్యెను. అందువలన ఓ సమస్త దేవతలారా, మహర్షులారా, చారణులారా, గౌతమ మహాముని తపస్సును భంగపరిచి దేవతలకు సహాయపడిన నాకు మీరందరూ వృషణములను వచ్చునట్లు చేయుడు. ఇంద్రుని యొక్క విన్నపమును ఆలకించి అగ్ని మొదలగు దేవతలందరూ మరుద్గణములతో కూడి పితృదేవతల కడకేగి ఇట్లు నుడివిరి: గౌతముని శాప ఫలితముగా ఇంద్రుడు వృషణములను లేనివాడు అయ్యెను. ఈ యజ్ఞమున మీకు సమర్పింపబడిన మేషము అనగా మేకపోతు యొక్క వృషణములతో ఇంద్రుణ్ణి సఫలుణ్ణి గావింపుడు. మానవులు మీ సంతోషమునకై అర్పించిన ఈ మేషము వృషణములు లేనిదయ్యును మీకు పూర్తిగా తృప్తిని కలిగింపగలదు. అగ్నిదేవుని యొక్క అనునయ వచనములను విని అక్కడ చేరియున్న పితృదేవతలందరూ ఈ మేష వృషణములను ఇంద్రునకు అతికించిరి. ఓ రామ, అప్పటి నుండి పితృదేవతలు వృషణహీనులైన మేషములను స్వీకరించుచు వారికి ఫలములను అనుగ్రహించుచుండిరి. ఓ రాఘవ, మహాత్ముడైన గౌతముని తపప్రభావమును అప్పటి నుండి ఇంద్రుడు మేషవృషణుడయ్యెను. ఓ మహావీర, అందువలన అహల్యశాప విమోచన సమయము ఆసన్నమైనందున పుణ్యాత్ముడైన గౌతమ మహాముని యొక్క ఆశ్రమమును అడుగిడుము. దివ్య సుందరియు మహాత్మురాలు అయిన ఈ అహల్యను తరింపజేయుము. ఈమెకు శాప విముక్తి కలిగింపుము. విశ్వామిత్రుని ఆజ్ఞను అనుసరించి రాఘవుడు లక్ష్మణునితో గూడి ఆ మహర్షి వెంట గౌతమ ముని ఆశ్రమమున ప్రవేశించెను. పిమ్మట శ్రీరాముడు వాయుభక్షణాది కఠోర దీక్షతో కూడి తపప్రభావమున కాంతిమయముగా నున్న ఈ మహాత్మురాలిని చూచెను. సృష్టికర్త అయిన బ్రహ్మచే ప్రయత్నపూర్వకంగా నిర్మింపబడుటచే ఆమె స్వరూపము దివ్యమై మాయామయమై ఒప్పుచుండెను. వృక్షములచే పుష్పములచే కప్పబడిన ఆమె మంచు చేతను మేఘముల చేతను ఆవరింపబడిన పూర్ణచంద్ర ప్రభవలే విలసిల్లుచుండెను. ఇంకను ఆమె నీళ్లలో ప్రతిబింబించుచున్న సూర్యకాంతుల వలె, పొగచే కప్పబడిన అగ్ని తేజస్సు వలె తేజరిల్లుచుండెను. గౌతమముని ప్రభావము వలన ఆ అహల్య మానవులకు గాని కడకు సురాసురులకు గాని దుర్నిరీక్షయేయుండెను. గౌతమ మహర్షి యొక్క శాపవచన ప్రభావముచే ఈమెకు శ్రీరాముని దర్శనము అగు వరకు ముల్లోకములకును ఈమె దుర్నిరీక్షయయుండెను. శ్రీరాముని దర్శనమైనంతనే ఈమెకు శాప విముక్తి కలిగెను. పిమ్మట వారికి కనబడెను. అప్పుడచ్చటికి వచ్చిన రామలక్ష్మణులు గౌతమ మహర్షి పత్ని యొక్క పాదములను సేవించి పిదప ఆమెయు గౌతమ ముని వచనములను స్మరించుచు రామలక్ష్మణులకు పాదాభివందనమాచరించి అనంతరము అహల్య ఆ రామలక్ష్మణులకు అర్ఘ్యపాద్యాది అతిథి సత్కారములను నెరిపెను. వారును ఆ మర్యాదలను విధి విధానంగా స్వీకరించిరి. పిమ్మట దేవతలు దుందుభులను మ్రోగించుచు పుష్పవృష్టిని కురిపించిరి. గంధర్వులు గానమొనర్చిరి. అప్సరసులు నృత్యము చేసిరి. తన ఆశ్రమమునకు శ్రీరాముడు విచ్చేసిన విషయమును గ్రహించి గౌతమ మహర్షి అచ్చటికి చేరెను. తపోబలముచే పవిత్రురాలై పతిచెంత చేరిన ఈ అహల్యాదేవిని బాగుబాగు అని ప్రశంసించుచు దేవతలు ఆమెను పూజించిరి. మహాతపస్వియు తేజస్వియు అయిన గౌతముడును అహల్యా సహితుడై విధి విధానంగా భక్తి శ్రద్ధలతో శ్రీరాముణ్ణి పూజించి పరమానందభరితుడయ్యెను. పిమ్మట ఆ ముని ఆ ఆశ్రమమునందే తపోనిమగ్నుడయ్యెను. అంతటా శ్రీరామచంద్రుడును శాస్త్రోక్తముగా గౌతమ మహర్ముని మొనర్చిన పూజలను స్వీకరించెను. తరువాత లక్ష్మణునితో కూడి విశ్వామిత్ర మహర్షి వెంట మిథిలా నగరమునకు చేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే ఏకోన పంచాశ సర్గః.